ఎంతమంది యెహోషువలాగా ఉన్నారో యథార్థంగా చెప్తారా? చేసినంత చేసి మరలా దేవా ఎందుకయ్యా అనుమతించావు, ఎందుకయ్యా ఈ కీడు చేస్తావు? మీ చేతులు ఎత్తకపోయినా ఎత్తిన వారు యథార్థవంతులండి, ఎత్తని వాళ్ళు అందరూ కూడా అబద్ధాలు ఆడుతున్నారు. జాగ్రత్త. అనేక సార్లు మనము చేస్తుంటాము దేవుడు వద్దన్నది, అంత చేసినంత చేసి అనుభవించినంత అనుభవించి అంత అయిన తర్వాత మనకి బాధ, దుఃఖం, ఎదురుదెబ్బ, నొప్పి కలిగితే ఎందుకయ్యా చేసావు? Why God, why is the most asked question of a Christian అంట. సర్వే తీసారు. ఎందుకు దేవా ఎందుకు అనేది ప్రతి క్రైస్తవుడు అనేక సార్లు అడుగుతూ ఉంటారంట. ఈరోజు ఆ గుంపులో మనం అందరం ఉన్నామండి. చేసినంత చేసిన తర్వాత ఎందుకు? ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటి తెలుసా? యెహోషువ చేసిన తప్పు, ఆయన సొంత కార్యాలు చేస్తాడు. సొంత కార్యాలు చేసింది కాక దేవుని దగ్గర సహాయము విచారణ చేయకుండా మరలా వచ్చి ఎందుకు దేవా అని అడుగుతున్నాడు. కానీ ఇక్కడ మనము గుర్తించుకోవాల్సింది ఏంటిదంటే, ఈ ఎదురు దెబ్బ, ఈ నొప్పి, ఈ కన్నీరు, ఈ వేదన నాకు కలుగుతుందంటే సంథింగ్ is not right. ఏదో సరిగ్గా లేదు, ఏదో సరిలేదు, నాలో ఏదో లోపము, నాలో ఏదో బలహీనత, లేకపోతే నా డిసిషన్, నా నిర్ణయం సరిగ్గా లేదు, నేను ప్రవర్తించిన విధానము సరిలేదు, లేకపోతే నా ఇంట్లో నేను కలిగినవి దేంట్లో ఏదో దాంట్లో తేడా కొడుతుంది. అనేక సార్లు చాలామంది అపవిత్రమైనవి వారి ఇళ్లలో పెట్టుకొని దురాత్మల చేత పీడించబడుతున్నామండి. దురాత్మలు మా ఇంటిని దాడి చేస్తున్నారు. 3 గంటలకు లేచి ప్రార్థన చేద్దామంటే దురాత్మలు మా పైన ప్రభావితం చేస్తున్నాయి, భయపెడుతుంది, శబ్దాలు చేస్తున్నాయి. ఇవన్నీ చెప్తూ ఉంటారు తెలుసా. ఇవన్నీ శబ్దాలు వస్తున్నాయి. ప్రార్థన చేద్దామంటే భయం వస్తుంది, ప్రార్థన చేద్దామంటే నా పీకలు పట్టేస్తున్నారు, ప్రార్థన ఏముండదు, కానీ ఇవన్నీ నాకు కలుగుతుంది, I'm experiencing this అని చెప్తూ ఉంటారు. చాలాసార్లు అజ్ఞానంలో, అవివేకంలో అపవిత్రమైనవి మనము మన గృహాలకి తెస్తూ ఉంటాం. ఇక్కడ చూసినట్లయితే అంత పెద్ద డిజాస్టర్ జరగడానికి కారణం ఏంటంటే ఆకాను తీసుకున్నాడు. దేవుడు చెప్పాడు స్పష్టంగా, అక్కడ నుండి ఏమి తీసుకోవద్దు, తీసుకున్నవన్నీ కూడా నా ట్రెజరీలో ఉంచండి అని స్పష్టంగా చెప్తే ఆకాను అవిధేయుడై తీసుకున్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా ఎందుకు ఇది జరుగుతుందని పరీక్షించుకున్నారా? ఎక్కడ నేను తప్పు చేస్తాను, ఎక్కడ నాలో లోపం ఉంది, ఎక్కడ మా ఇంట్లో అపవిత్రమైనవి ఉన్నాయి, ఎక్కడ అపవాదికి చోటిచ్చాము, why is this happening అని ఎప్పుడైనా ఆగి can you stop and think? ఇక్కడ యెహోషువ అది చేయట్లేదు. He didn't say what went wrong, నేను ఎక్కడ తప్పు చేస్తాను. నేరుగా దేవుని పైనే నేరాలు మోపుతున్నాడండి. మనం కూడా దేవుని పైన నేరాలు మోపుతున్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, మీ ఆ సైన్యంలో చూడు, మీరు చేసిన కార్యం చూడండి, నాకు విరుద్ధమైన చేస్తాను, నేను చెప్పింది చేయకుండా అవిధేయతతో, గ్రీడుతో, స్వార్థముతో Outrightly you have disobeyed me అని దేవుడు చెప్తున్నాడు. ఈరోజు మన జీవితాలు కూడా ఒక్కసారి మీకు కలుగుతున్న నష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, పోరాటాలు, ఈ నొప్పి, ఈ కన్నీరు, నేనేమైనా చేశానా, ఇది నా బలహీనతనా, నేను ఎక్కడ తప్పు చేశాను అని ఒక్కసారి పరీక్షించుకోండి. అప్పుడు నిజముగా యథార్థంగా మీరు పరీక్షించుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఏం చేస్తాడండి? కన్విక్ట్ చేస్తాడు. He's a God who shows what is wrong, not to make us feel guilty, but to bring us out of it. దాని నుండి బయటికి తీసుకురావడానికి దేవుడు చూపిస్తుంటాడు. మీ జీవితాల్లో కూడా పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్నాడు అంటే, ఓకే, ఈ వ్యక్తియా, ఈ వస్తువా, ఈ పరిస్థితియా, ఈ విషయంలో నేను తప్పు చేస్తాను, ఈ విషయంలో నోరు జారాను, ఈ విషయంలో తప్పైన నిర్ణయం చేశాను, so I will set it right, I will apologize, I will plead God, దేవుని సన్నిధిలో మొరపెడతాను, నా తప్పని నేను ఒప్పుకుంటాను, అంగీకరిస్తాను అని చెప్పినట్లయితే అటువంటి వారికి విడుదల, అటువంటి వారికి దాని నుండి బయట విరుగుడు ఉంటది. కానీ మరలా తిప్పి తిప్పి దేవుని పైన కొడుతున్నారంటే, దేవుని పైన నేరాలు మోపుతున్నారంటే అటువంటి వారికి ఎటువంటి సమాధానము, నెమ్మది ఉండదండి. ఈరోజు మన జీవితంలో కూడా what is not right, what is it? ఇది ఒక అలవాటు ఉందా, ఒక హ్యాబిట్ ఉందా, లేకపోతే ఒక వ్యసనం ఉందా? Is there some habit in your life that is making you go around the same thing? ఆ అలవాటు నుండి నాకు విడుదల రావట్లేదు, అందుకనే నా జీవితంలో I'm stuck, ఎక్కడున్నాను అక్కడే ఆగిపోయి ఉన్నాను, ముందుకు వెళ్ళలేకపోతున్నాను. ఎందుకు? ఆ హ్యాబిట్, ఆ అలవాటు, ఆ అడిక్షన్, ఆ వ్యసనం, ఆ బ్రేక్ చేస్తే తప్ప మీరు విడుదల చూడరు. నమ్మితే హల్లెలూయా అని చెప్తారండి. ఎంత బాధగా చెప్తున్నా తెలుసా? అర్థమైంది. చాలా మందికి ఆ హ్యాబిట్స్ ఉన్నాయి, చాలా మందికి అటువంటి అలవాట్లు, వ్యసనాలు. మీరు అనుకుంటున్నారు దీని నుండి జయము పొందాలి, ఈ రోజు నేను చెయ్యను, ఈ రోజు నేను చూడను, ఈ రోజు నేను ఆ హ్యాబిట్ నుండి I will be breaking free అనుకుంటారు. మరలా అదే హ్యాబిట్లో. అందుకని దేవుని వాక్యం తెలియజేస్తుంది, మీ శక్తి కాదు, మీ బలము కాదు, ఆయన ఆత్మ ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి మీ సొంత ప్రయత్నాలతో మీరు చేయకండి. Habits, addictions cannot be broken loose by your power, by your strength. It is only through the power of the Holy Spirit. Amen. ఈరోజు మనము గుర్తించాల్సింది ఏంటిదంటే, దేవా నువ్వు బయలుపరచు. సరేనండి, దేవుడు బయలుపరుస్తాడు. దేవుడు బయలుపరిచిన తర్వాత మనలో చాలామంది ఏం చేస్తాము, నాకు కూడా అలవాటు ఉంది ఏంటంటే, ఈ విషయంలో నువ్వు తప్పు చేస్తావు అని పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తాడు. బయలుపరిచిన తర్వాత thank you దేవా నాకు చూపించినందుకు నీకు వందనాలు. నేను నా గురించి చెప్తున్నా, మీ గురించి కాదు. నీకు వందనాలయ్యా, నాలో ఉన్న లోపాలు బలహీనతలు చూపించావు, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. బైబిల్ మూస్తే, ప్రార్థన ముగించే, మళ్ళా యథావిధి జీవితం, మరలా యథావిధి అలవాట్లు, మరలా యథావిధి బ్రతుకు. అట్లున్నట్లయితే నిజంగా జయం ఉండదండి.
దేవుడు మనకి చూపించేది ఎందుకంటే because we have to deal about it, we have to do something about it. నేను నీకు ఇది చూపించానంటే నువ్వు అది ఆపివేయాలి, ఆ సైకిల్ని బ్రేక్ చేయాలి. మీ జనరేషన్స్ అంతా కూడా పిల్లల్ని అబ్యూజ్ చేసే జనరేషన్ ఇక్కడతోటి ఆగిపోవాలి. మీ జనరేషన్స్ అంతా ఈ యొక్క అలవాట్లో చిక్కబడి ఉన్నారా? ఈ జనరేషన్ అంటే మీ జనరేషన్లో ఉండకూడదు. మీ తల్లిదండ్రులకి, మీ ముత్తాతలకి, వాళ్ళందరికీ అలవాటు, మీకు కూడా అది స్వాభావికంగా వచ్చేస్తుంది. కానీ నేను చెయ్యను, నేను బ్రేక్ చేస్తున్నాను. గత ఇయర్లో వర్షిప్ కాన్ఫరెన్స్లో బలిపీఠాల గురించి చెప్పారు దైవజనులు. ఎంతమంది గుర్తుందండి? ఆ ఆల్టర్ పైన వేసేయాలంట. గత సంవత్సరాల పితరుల దోషాలు, పితరుల పారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన అంతా కూడా ఆ బలిపీఠం పైన వేసి ఇంకా దీంతో ఇది ఆగిపోవాల్సిందే, దీనితో ఇది సమాప్తము అని మీరు you have to take a step. Not just asking God what is wrong. God is ready to show you. God will show you what is wrong. But what are you going to do about it? మీరేం చేయగలుగుతారు దాని గురించి? మీరు దాని గురించి ఏం ప్రయత్నాలు చేస్తారు? చెప్పాలంటే ప్రయత్నాలు చేయడం కంటే ప్రార్థించడమే సులభము, అవునా? దేవా ఇది తీసివే, ఇది తీసివే, ఇది తీసివే అని చెప్పడము సులభమా? లేకపోతే నిజంగా మీ సాయి శక్తుల, మీ శక్తి లోపం లేకుండా దాని నుండి విడుదల ప్రయత్నిస్తూ ప్రతిరోజు పోరాడుతూ ముందున్న వాటి కోసమే వేగిరపడుతూ వెళ్ళటము సులభమా? ప్రార్థించడమే సులభం, కానీ ప్రయత్నాలు చేయడం కష్టం. కాబట్టి చాలామంది మనము ప్రార్థనతోటి అయిపోయిందిలే అనుకొని మనము మన సైడ్ నుండి ఏం చేయట్లేదండి. అది కూడా తప్పే. ఏం క్రియలు లేని విశ్వాసము, క్రియలు లేని ప్రార్థన కూడా వ్యర్థమే. మీరు ప్రార్థన చేస్తున్నారా, నాకు తీసివే దేవా, నాకు మనశ్శాంతి, నాకు శాంత హృదయం దయచేయ, శాంత హృదయం అని ప్రార్థన చేస్తారండి. అప్పుడే ఎవరో ఒకరు వచ్చి రెచ్చగొడతారు మిమ్మల్ని, ఏపా అని అరుస్తారు కదా, గట్టిగా అరుస్తారు. ఇప్పటివరకు ఏం చేస్తారు? శాంత హృదయం, నేను ప్రార్థన చేస్తాను దేవా, నువ్వు నాకు జవాబు ఇవ్వట్లేదు, అది దేవుని చేతిలో ఉందా అడిగారు. ఆయన కృపనిస్తాడు, కానీ మనము చేయాల్సిన ప్రయత్నము మనము చేయాల్సింది ఉంటుంది. మనము శాంత హృదయం కోరినప్పుడు ఏమొస్తాయి తెలుసా అండి? చిన్న సైతాన్లు వస్తాయి రెచ్చగొట్టడానికి, మనల్ని పాడు చేయడానికి. మీరు ఏదైతే ప్రార్థన చేస్తారో దానికి కరెక్ట్ ఆపోజిట్ నేను పొందుకుంటాను అన్నవారు ఉంటే చేతులు ఎత్తి చూపిస్తారా? Wonderful, we have wonderful believers here. ఏదైతే ప్రార్థన చేస్తామో, దేవా నేనైతే ఇదే ప్రార్థన చేస్తా ప్రతిరోజు, దేవా ఈరోజు నేను అరవకుండా ఉండటానికి సహాయం చేయి, ఈరోజు నా సమాధానాన్ని పాడు చేసుకోకుండా ఉండటానికి సహాయం చేయి, ఈరోజు అంత చక్కగా మెల్లగా మాట్లాడటానికి సహాయం చేయి అని ప్రార్థన చేస్తుంటాను. అలాగా ప్రార్థన చేసి ఇలా కళ్ళు తెరవగానే నా ఇద్దరు బిడ్డలు జుట్టు పీకుంటూ ఉంటారు. పీకుంటూనప్పుడు అప్పుడే ప్రార్థన చేస్తా కదా, వద్దు నానా, వద్దు నానా, ఇంకా గట్టిగా అరుస్తారు, ఇంకా గట్టి పీక్కుంటూ ఉంటారు. అట్లాంటప్పుడు ఇంకా నేను మైక్లో అరవలేను కానీ మీకు అర్థమైందిగా, అలాగ అరుస్తాను. అప్పుడు వాళ్ళు ఇద్దరు షాక్ అయి నన్ను చూస్తారు, ఏంటి దేవా, ఏంటయ్యా ఇప్పుడే కదా ప్రార్థన చేస్తాను. కావాలని మనల్ని రెచ్చగొట్టడానికి మనం ఏదైతే ప్రార్థన చేస్తామో దానికి విరుద్ధమైన కార్యాలే జరుగుతాయి. అందుకనే ముందున్న వాటి కోసం, వెనుకున్న వాటిని నేను మరచి ముందున్న వాటి కోసము వేగిర పడుతున్నాను. ఒకవేళ మీరు బలహీనంగా ఒకసారి ఓడిపోయారేమో, 2 సార్లు ఓడిపోయారేమో, 3 సార్లు ఓడిపోయారేమో, ఇంకా నా వల్ల అవ్వదు, నేను చేయలేను, నాకు కుదరదు అనటం కాదు. కానీ దేవా ఈరోజు ఓడిపోయానయ్యా, కానీ నీ కృప ఇవ్వయ్యా. Tomorrow I will be better Lord, today I will be better Lord, yesterday I fail, today I want to be better Lord. Ask for his grace every single day.